ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Deputy CM Pawan Kalyan గారు తన మార్కు పాలనతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాష్ట్రంలో ఎక్కడ సమస్య వచ్చినా పవన్ కళ్యాణ్ గారి పేరే వినబడుతోంది. పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యకి పరిష్కారం తెలుపుతారంటూ ప్రజలు పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఆయన గెలిచిన నియోజకవర్గం అయిన పిఠాపురంలో ఇల్లు కట్టుకునేందుకు 3.5 ఎకరాల స్థలం ఇటీవలే కొన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వారాహి సభలోనే ఇటీవలే వెల్లడించారు. తాను పిఠాపురంలో ఉండనని, ఎన్నికల సమయంలో వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు తప్పని ఆయన నిరూపించారు. పిఠాపురంలో ఇల్లు కట్టుకుని తరచూ వస్తుంటానని, క్యాంపు కార్యాలయం కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తానని ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎకరా కొనడం వల్ల అక్కడ ఎకరా రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయట. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన కొడుకు అకిరానంద్ తాజాగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చారట. దీంతో షాక్ అయ్యారట Deputy CM Pawan Kalyan గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు తెలుగు ఇండస్ట్రీలో 3 సినిమాల్ని లైన్లో పెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో వాళ్ళు డేట్లు ఇచ్చి ఆ సినిమాల్ని కంప్లీట్ చేయాలని చూస్తున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ముందుగా హరిహర వీరమల్లు ఫినిష్ చేసి ఆ తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కూడా కంప్లీట్ చేయాలని చూస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.